హలో అండి, welcome to Queenys kitchen Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరి ఈ ఈ వీడియో చూశారు కదండి, షేర్వా వీడియో. బిర్యానీస్లో కానివ్వండి, ఫ్రైడ్ రైస్లో కానివ్వండి, మంచూరియాలో కానివ్వండి, ఈ షేర్వా చాలా బాగుంటుందండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? దానికోసం ముందుగా నేను ప్యాన్లో ఒక హాఫ్ ఇంచ్ ఎండు కొబ్బరి తీసుకున్నానండి. దాన్ని ఇలా స్లైసెస్గా కట్ చేశాను. మరి ఒక గుప్పెడు వేరుశనగ పప్పులు తీసుకున్నానండి. టూ స్పూన్స్ నువ్వులు తీసుకున్నాను అనమాట. ఈ మూడు వేయించుకున్నాను. వేయించేసుకొని మనం మిక్సీకి పట్టేసుకుందాం.
ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ టూ స్పూన్స్ సోంపు వేసుకున్నానండి. రెస్టారెంట్స్లో దీనివల్లే మరీ రుచి అనేది పెరుగుతుంది.
వేయించుకున్నాను, లైట్గా వేయించుకోవాలి. రెండు పెద్ద ఉల్లిపాయలు, రెండు టమాటా ముక్కలు అనమాట వేయించుకొని అవి కూడా మిక్సీ పట్టేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకొని, ఇది మనం టమాటాను ఉల్లిపాయ మిక్సీకి వేసుకున్నాం కదండి, మిక్సీకి వేసుకున్నది మనం వేసి కొంచెం ఫ్రై అవనిద్దాము. ఇలా కుక్ అయ్యేటప్పుడు మనం పెట్టుకున్న ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు దీంట్లోనే వేసేయాలండి. ఇది పట్టుకున్నది ఎండు కొబ్బరి మిక్చర్ ఉంది కదండి, అది ఆ మిక్చర్ అంతా పట్టదండి, నాకు హాఫే పట్టింది. ఇది వేసి కలపటం, ఒక్కొక్కటి వేస్తూ కలుపుతూ ఉండాలండి. దీనిలో కాస్త ఉప్పు, కారం సరిపడా చూసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. ఇలా కొంచెం అయినాక కలర్ తేడా వచ్చింది కదండి. ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకున్నాము. గరం మసాలా అంటే చెక్క, లవంగ, ధనియాల పౌడర్ అండి. నేను విడిగా పట్టుకొని ఉంచుకున్నాను, అది వేసుకున్నాను. సరిపడా వాటర్ పోసేసి మరగనివ్వండి. మరిగి కొంచెం హాఫ్ అంతా అయిపోతాయండి. అప్పుడు మంచి థిక్ గ్రేవీలాగా వస్తుంది షేర్వా. లేదు మీకు కొంచెం షేర్వా కాస్త లూజ్ కావాలంటే మాత్రం కొంచెం వాటర్ పోసుకోండి, సరిపోతుంది. అవన్నీ ఇలా తెరలివ్వాలండి. చూసారు కదా, థిక్ థిక్ గ్రేవీలాగా ఫామ్ అయింది. దీనిలోనే కాస్త కొత్తిమీర, పుదీనా వేసేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే మన ఫైన్ షేర్వా రెడీ. బిర్యానీస్లో కానివ్వండి, ఫ్రైడ్ రైస్లో కానివ్వండి, మంచూరియాలో కానివ్వండి, న్యూడిల్స్లో కానివ్వండి, సూపర్ టేస్టీతో మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. మరి నచ్చిందా? నచ్చినట్లయితే క్వీనీ వ్లాగ్స్ని subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ అన్నీ లెస్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ ఫుడ్ అందించడమే నా కాన్సెప్ట్ అండి. అందుకనే మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఒకటి రెండు ఐటమ్స్ ఉంటాయండి, ఏది వేస్తే టేస్ట్ పెరుగుతుందో అవి మాత్రమే ఎంచుకొని, అంటే ఈ వీడియో కాదు అన్ని వీడియోస్ గురించి నేను చెప్తున్నాను. మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో లెస్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా వండుకుందాం మనం. మరి నచ్చిందండి షేర్వా? ఇది దీనికోసం అమ్మో ఎంత చేయాలో వర్క్ బాబోయ్ మా వల్ల కాదు అనుకుంటారు. ఇది చాలా సింపుల్ అండి. మనం ఒక చిన్న కర్రీ వండుకున్నంతసేపు పట్టింది అంతే.
షేర్వా వీడియో నచ్చితే కనుక ఇంకా మన ఛానల్లో మిగిలిన వీడియోస్ ఉన్నాయండి. తప్పకుండా క్వీనీ వ్లాగ్స్ని subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.